కాదా? మరి పాలకుల ఆలోచన ఎక్కడ పోతున్నది? ఇవాళ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎందుకు మార్చలేకపోతున్నారు? ఫీజులు దోపిడండి, దోపిడీ చేస్తున్నారు ఇవాళ కళాశాలలో. మీకు తెలియదు, ఇవాళ కార్పొరేట్ కళాశాలలో చైతన్య, నారాయణ, గాయత్రి, భాష్యం వంటి కళాశాలలో ఏం చేస్తారంటే రకరకాలైనటువంటి కోర్సులు. ఇవాళ ప్రభుత్వం చెప్పిందా ఆ కోర్సులు? ఇవాళ ఇంటర్మీడియట్ బోర్డు చెప్పిందా కోర్సులు పెట్టుకోమని? స్పార్క్ ఏందండి, స్పార్క్ అని ఒక కోర్సు పెడతారు.
రాజస్థాన్ నుంచి కూడా చాలా వచ్చాయి కదా.
ఎస్, రాజస్థాన్ నుంచి ఈ మధ్యలో కొన్ని కొన్ని కొత్త విద్యా సంస్థలు, కోట, చాలా విద్యా సంస్థలు వెలుస్తున్నాయి.
కోటా కోటా
ఇంకొకటి ఏంటంటే దౌర్భాగ్యము, గ్రేటర్ హైదరాబాద్ పల్లిలో కోకొల్లల విద్యా సంస్థలు, కోకొల్లల విద్యా సంస్థలు ఇంటర్మీడియట్ కళాశాలలు అనుమతులు లేనటువంటి, ప్రభుత్వ అనుమతులు లేకుండా ఇవాళ హైదరాబాద్లో కోకొల్లలు ఇవాళ ఇన్స్టిట్యూట్లల్లో కూడా ఇంటర్మీడియట్ చదువు చెప్తా ఉన్నారు.
ఎస్
అంటే ఎక్కడ ఉన్నది ఇవాళ ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి అధికారులు? జిల్లా జిల్లా విద్యాశాఖ అధికారులు ఎక్కడ పోతున్నారు? రాష్ట్ర స్థాయి విద్యాశాఖ అధికారులు ఎక్కడ పోతున్నారు? వీళ్ళ తనిఖీలు ఎక్కడ పోతున్నాయి? ఇవాళ కేవలం తూతూ మంత్రమైనటువంటి తనిఖీలు చేసి వాళ్ళ దగ్గర లంచాలు తెచ్చుకొని ఇవాళ వాళ్ళకు మంచం వేసే పరిస్థితి ఇవాళ ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారుల దుస్థితి కనపడతా ఉన్నది. ఇవాళ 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 ఏ ఒక్కరోజైనా ఇవాళ ఒక్కసారైనా చైతన్య కళాశాలలో పోయిల్లా, గాయత్రి కళాశాలలో పోయిల్లా, నారాయణ కాలేజీలో పోయిల్లా, భాష్యం కాలేజీలో పోయిల్లా, కార్పొరేట్ విద్యా సంస్థలకు ఈ సంబంధిత ప్రభుత్వ ఎడ్యుకేషన్ సిస్టానికి సంబంధించిన అధికారులు ఎప్పుడైనా తనిఖీలు చేసిలా అని అడుగుతున్నా. ఒక్కసారి మీరు వెళ్ళి చూడండి, బందెల దొడ్లు ఉన్నట్టుంటాయి అవి. కార్పొరేట్ కళాశాలలో రూములు బందెల దొడ్లు ఉన్నట్టుంటాయి. బందెల దొడ్లలో కనీసం గాలి ఆడదు. గాలి ఆడనటువంటి బందెల దొడ్లో పిల్లల్ని పెట్టి శారీరక దోపిడీ చేస్తూ ఉన్నారు ఇవాళ విద్యార్థులు. ఆడుతూ పాడుతూ పదవ తరగతి పూర్తయినటువంటి విద్యార్థి ఆడుతూ పాడుతూ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఒక పీస్ఫుల్ మైండ్ తోటి శారీరకంగా మానసికంగా ఉత్సాహవంతంగా ఉండి చదువుకోవాల్సినటువంటి ఒక విద్యార్థిని ఇవాళ నాలుగు గోడల మధ్య, కనీసం గాలి ఆడని పరిస్థితుల్లో ఉన్నటువంటి గోడల మధ్య ఒక బందీల్లాగా, ఒక ఖైదీల్లాగా పెట్టి ఇవాళ పిల్లల్ని చదివిస్తూ వాళ్ళని ఇవాళ ర్యాంకుల పేరుతోటి దోపిడీ చేస్తూ వాళ్ళని ఇవాళ చాలా ఇబ్బందులకు గురి చేసేటువంటి దుస్థితి ఇవాళ ఈ చైతన్య, నారాయణ వంటి కళాశాలలో కనపడతా ఉన్నది.
కుమార్ యాదవ్ గారు, ఇక్కడ మీరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ఉన్నారు, కేంద్ర మంత్రి వారే, అలాగే బండి సంజయ్ గారు ఉన్నారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి. తెలంగాణ రాష్ట్రాన్ని నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
ఎస్
ఇక్కడ సమ్మర్ వెకేషన్లో ఆన్లైన్ అడ్మిషన్స్, ఆఫ్లైన్ అడ్మిషన్స్ కాకుండా ఆన్లైన్ క్లాసులు, ఆఫ్లైన్ క్లాసులు పెడుతున్నారు. సమ్మర్ వెకేషన్ ఉన్నా కూడా జీవోని వైలేషన్ చేసిన ప్రైమ్ నైన్ పుణ్యమాని ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు.
ఎస్
అదేమొస్తుందో చూద్దాం. ఈ ఫీజు నియంత్రణ కూడా మరి ఇక్కడ ప్రతిపక్షంగా ఉంది జాతీయ పార్టీ అని బీజేపీ, భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఎందుకు పోరాడలేకపోతుంది వీటి గురించి, ఈ ఫీజు నియంత్రణ గురించి?
అయితే అన్న, మీరు అంటే మీరు తప్పుగా అనుకున్నారు. భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో, గతంలో బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆయన నేతృత్వంలో యువమోర్చా, నేను బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షుల్ని, మా అధ్యక్షులు గతంలో భానుప్రకాష్ గారి నేతృత్వంలో కూడా ఈ ఫీజుల నియంత్రణ కోసం మేము చాలా పోరాటాలు చేసినాం, అనేక మార్లు అరెస్ట్ అయినాం. ఇవాళ మా రాష్ట్ర అధ్యక్షులు సేవెల్ల మహేందర్ గారు, బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి సూచన మేరకు మా రాష్ట్ర అధ్యక్షులు మహేందర్ గారి నేతృత్వంలో మేము అనేక సార్లు మీరు హయ్యర్ ఎడ్యుకేషన్ ఆఫీస్ ముందు ధర్నాలు పెట్టినాం, ఇటు ఇంటర్మీడియట్ బోర్డు ముందు ధర్నాలు పెట్టినాం, కలెక్టర్ కార్యాలయాల ముందు పెట్టినాం, కళాశాలల గేట్ల ముందు కళాశాలల గేట్ల ముందు కూడా మేము ధర్నాలు పెట్టినాం. ఎందుకంటే ఫీజులను నియంత్రించాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాలి అని చెప్పేసి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా
అంటే ఇంకా మీరు ఎన్నిసార్లు మొరపెట్టారు, నేను మీరు చేయట్లేదంటలేదు. ఇంకెన్ని రోజులు ఈ యొక్క సామాన్య మానవుడిని అడ్డి వేసటం? అలాంటి ఫోర్త్ ఎస్టేట్ మీడియా మీరే చెప్పారు ఏ ఛానల్లో కూడా చూపించట్లేదు, మీరు తీసుకున్నారని.
ఎస్ ఎస్
బట్ సమాజ హితం కోసం మనం ఏదో ఒకటి చేయాలి, చేస్తున్నాం. ఇంకా ఎన్ని రోజులు ఈ సమ్మర్ వెకేషన్ వస్తే ఈ ఫీజుల కోసం పోరాటడం, ఇంక ఇలాగేనా ఈ తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో? మీతో మళ్ళీ మాట్లాడతాను. ఒక కాలర్ ఉన్నారు, శ్యామ్ సుందర్ గారు హైదరాబాద్ నుంచి. నమస్కారం అండి.
నమస్తే సార్.
నమస్కారం అండి, చెప్పండి.
ఫీజుల గురించి మీరు కండక్ట్ చేసినందుకు అభినందిస్తున్నామండి. చాలా సంతోషంగా ఉంది మీరు మాట్లాడుతున్నందుకు.
Thank you.
కనీసం మీలాంటి ఛానల్స్ అయినా ఈ ఇంపార్టెంట్ టాపిక్ ని తీసుకొని మాట్లాడుతున్నారు, ఎడ్యుకేట్ చేస్తున్నారు.
ఎస్,
చాలా చాలా thanks అండి. ఇక్కడే కాదు, మీకు ఒక పాయింట్ నేను రైజ్ చేయదలుచుకున్నాను. మీరు ఏ ఏరియాకి వెళ్ళంటే హైదరాబాద్ లో మీకు చైతన్య, నారాయణ, భాష్యం తప్ప ఇక ఏవీ కనపడవు.
చెప్పండి. ఎస్
హైదరాబాద్ లాంటి సిటీలోనే ఈ మూడు తప్ప మిగతా కనిపించకపోతే మరి లోకల్ ప్రాంతాలకు వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంటండి?
ఎస్.
అంటే అక్కడ చైతన్య, నారాయణ లేకపోతే ఆ పిల్లలు చదువుకోవద్దా? ఇంకా ఉద్యోగాలు వాళ్ళకి ఉద్యోగాలు రావద్దా? వాళ్ళు ఎడ్యుకేట్ అవ్వద్దా? గవర్నమెంట్ ఎందుకు ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించట్లేదు?
ఎస్
అలానే కనీసం ఒక స్కూల్కి కానీ కాలేజీకి కానీ పర్మిషన్ ఇవ్వాలంటే వాళ్ళకు ఒక గ్రౌండ్ ఉండాలి. ఇక్కడ ఎన్ని కాలేజీలకి ఎన్ని స్కూల్స్ గ్రౌండ్స్ ఉన్నాయి?
వాస్తవం.
ఎన్నిటికి ల్యాబ్స్ ఉన్నాయి? ఒక్కొక్క ఇంటర్మీడియట్ తీసుకుంటే టూ అండ్ హాఫ్ ల్యాక్స్ అట. వాళ్ళు ఏం చెప్తారు? టూ అండ్ హాఫ్ ల్యాక్స్ తీసుకుంటే two and half lakhs fee అంటే ఇంటర్మీడియట్ అయ్యేటప్పటికి five and half lakhs fee అవుతుంది బుక్స్ కలిపి. పదివేలు బుక్స్ అని తీసుకుంటున్నారు. ఆ పదివేలు బుక్స్ ఏముంటాయి? గట్టిగా మీరు బయటకు ఉంటే కనుక రెండు వేలు అవ్వవు, కానీ పదివేలు బుక్స్ కలెక్ట్ చేస్తారు. ఇష్టం ఉంటే చేరడం, లేకపోతే మాన్పించి ఇంట్లో కూర్చోబెట్టినట్టు తయారైంది సిస్టమ్ అంతా.